హాయ్ అన్నలు, welcome to J P R news. మిత్రులారా, నేను మీ జగదీష్ పాలవే. చూసిరు కదా వీడియో, అది సిరిసిల్లలోని టీఆర్ఎస్ పార్టీ ఆఫీసు, కేటీఆర్ గారి ఇంద్రభవనం. ప్రజాధనాన్ని మొత్తం లూటీ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి కమిషన్ల కక్కుర్తుపడి నాసి రకమైన ప్రాజెక్టులు కట్టి వచ్చిన డబ్బులతోటి పార్టీ ఆఫీసులు మొత్తం ఇంద్రభవనాలు లెక్క కట్టుకుర్రబ్బా. కేసీఆర్ నిన్న మీటింగ్లో ఏమని మాట్లాడిండు? అప్పులైనాయి, మాకు అప్పు పుడతలేదు అది అని మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు అది అని మాట్లాడిండు. ప్రజాధనాన్ని మొత్తం లూటీ చేసి ఇటువంటి పార్టీ ఆఫీసులు ఇంద్రభవనాలు లెక్క కట్టుకున్న తర్వాత, ఫామ్ హౌజులు కట్టుకున్న తర్వాత అప్పులు చేసిరనపోతే ఏం చేయాలి? మీరు రాష్ట్రాన్ని పొ- పొడుగదీసిరని మాట్లాడాలనా? ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసి ఇవాళ అగమ్య గోచరంగా తయారు చేసి వదిలిపెట్టారు తెలంగాణ యావత్ రాష్ట్రాన్ని మొత్తం. సాటి సగటు మనిషి మీద ఒక లక్ష రూపాయలు అప్పు వేసారు. ఏడంగా తెచ్చి కట్టాలి? మీరు ఏం బాగు చేసారు అంటే మీరు చేసిన తప్పులను ఎలికి చూపుడు రేవంత్ రెడ్డి గారు తప్ప. ఏం చేసారు? ఏం ఒరగబెట్టిర్రు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మీరు? ఇటువంటి పార్టీ ఆఫీసులు కట్టుకొని, ఇండ్లు ఇంద్రభవనాలు లెక్క కట్టుకొని, ఫామ్ హౌజులు కట్టుకొని, వేల ఎకరాల భూములు కబ్జా పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఇవాళ అడుక్కు తినే స్థాయికి తీసుకొని వచ్చారు. రేవంత్ రెడ్డి అనపోతే ఏం చేస్తాడు? మీరు చేసింది వాస్తవం కదా, కళ్ళ కూడా కనపడుతుంది కదా. మీ కుటుంబాలు అభివృద్ధి చెందినాయి, మీకు వంతపాడే వాళ్ళు అభివృద్ధి చెందినారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు అభివృద్ధి చేసిర్రు? అప్పుల పాలు చేసిర్రు మీరు తెలంగాణ రాష్ట్రాన్ని. ఎందుకన్నారు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద దుమ్మెత్తి పోస్తుందని అంటే ఎత్తిపోస్తుంది. మీరు చేసిన తప్పులకు స్పష్టంగా కనపడుతున్నాయి కాబట్టి తప్పులను ఎత్తి చూపపోతే ఎట్లా? కేసీఆర్ అసెంబ్లీకి రాడు. కే అవును, ఎందుకు రావు అసెంబ్లీకి? మీరు తప్పే చేయలే కదా. మీరు తెలంగాణ తెలంగాణని మొత్తం యావత్ ప్రపంచం తొంగి చూసేటట్టు చేసిరు కదా. మీరు అంతా అభివృద్ధి చేస్తారు, మీరు ఎందుకు భయపడతారు కేసీఆర్ గారు? మీరు చేసిన తప్పులు రేవంత్ రెడ్డి గారు ఏడ బయట పెడతారు? ప్రజలకు మా మీద ఉన్న ఆకాశ నమ్మకం ఏడబోతుందో అనే దుర్బుద్ధితోటి, బయటకు వస్తే మా ఇజ్జత్ ఏడబోతుందో అనే ఆలోచనతోటి ఇవాళ మీరు అసెంబ్లీకి రాకుంటుంటారు. మీటింగ్ పెట్టిర్రు, ఆ మీటింగ్కి అర్థం పర్థం తెలియదు. అది టీఆర్ఎస్కు సంబంధించిందా, బీఆర్ఎస్కు సంబంధించిందా, దేనికి రజతోత్సవం చేసిర్రు మీరు? మీకే ఒక క్లారిటీ లేదు. అమాయక మూగజీవాల ప్రాణాలు తీసిర్రు. ప్రజలను మద్యానికి బానిస చేసి రోడ్ల మీద యాక్సిడెంట్లు వేసి వచ్చారు మీ మీటింగ్కి వచ్చి. సిగ్గుండాల మాట్లాడుతందుకు? ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద దుమ్మెత్తి పోస్తుంది, కేసీఆర్ మీద పడి ఏడుస్తుర్రు, అప్పు పుడతలేదని. నువ్వు ఆగం చేసిపోయినప్పుడు నిన్ను అనపోతే వాళ్ళు అంటారు. మిత్రులారా, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ రీల్.